కులగణన జరిగితే దేశంలో అనేక మార్పులు అనేవి రానున్నాయి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇది జరిగింది. ఇన్ఫ్యాక్ట్ బీహార్లో కూడా కులగణనను చేపట్టారు. అయితే కులగణన యొక్క లెక్కల ప్రకారం రిజర్వేషన్లు అమలైతే దేశంలో సామాజిక పరంగా, ఆర్థిక పరంగానే కాకుండా రాజకీయ స్వరూపం కూడా మారిపోయేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక్కడ కులగణన అంశం అనేక రాజకీయ మలుపులు కూడా తిరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కులగణన అనేది జరగాల్సినటువంటి అవసరం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది స్వాతంత్రం తర్వాత తొలిసారిగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. కులగణన జరిగి రిజర్వేషన్లు అమలైతే దేశంలో అనేక మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితికి భిన్నంగా పరిస్థితులు అనేవి మారుతాయి. రిజర్వేషన్ల కూర్పు కూడా మారిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు గుర్తించని సామాజిక వర్గాలకు విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో తగిన ప్రాధాన్యత వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అణగారిన సామాజిక వర్గాలు ఆర్థికంగా ఎదిగేందుకు కూడా ఇది చేయూతను అందిస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ దీని పట్ల చిత్తశుద్ధిగా ఉందా లేదా అనే విషయాన్ని మనం పక్కన పెడితే, ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు మాత్రం చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. చిత్తశుద్ధిగా కులగణన చేయాలి అనే అంశం గురించి పదే పదే మాట్లాడారు. ఇది దేశానికి అంతటికి కూడా తెలిసినటువంటి విషయం. అయితే ఈ విషయంలో క్రెడిట్ రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇటీవల కాలంలో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశవ్యాప్తంగా అనేక ర్యాలీల్లో, సభల్లో, ముఖ్యంగా ఎన్నికల సభల్లో కూడా ఈ అంశం గురించి ఆయన పదే పదే లేవనెత్తారు. అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పేసి ఆయన మొన్నటి ఎన్నికల్లో ప్రకటించారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్ళారు రాహుల్ గాంధీ గారు. ఈ విషయమే కాదు, రిజర్వేషన్లు 50% ఉండేటటువంటి గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎత్తివేస్తాం, 50% కంటే ఎక్కువగా రిజర్వేషన్ అమలు చేస్తామని కూడా చెప్పారు. అయితే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినప్పటికీ కూడా వాళ్ళు అధికారంలో వచ్చినటువంటి కర్ణాటక కానీ తెలంగాణలో కానీ వాళ్ళు ఈ క్యాస్ట్ సెన్సెస్ని, కులగణనని చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేయగలిగారు. అంతేకాదు, ఆయన ఈ కులగణన ఖచ్చితంగా చేయాలి అని చెప్పేసి పార్లమెంట్లో బల్లగుద్ది మాట్లాడినటువంటి మాటలు అందరికీ తెలిసి ఉంటుంది. ఆ వీడియో మీరు చూసే ఉంటారు. అయితే దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆయా కులాల వారు ఎంతమంది ఉన్నారు, వారికి విద్యా, ఉద్యోగాలు, రాజకీయంగా, ఆర్థికంగా ఎలాంటి ప్రయోజనం కల్పించవచ్చు అనేది కులగణన ద్వారా తెలుస్తుంది. దాని యొక్క ఉద్దేశం కూడా అదే. కులాల వారీగా ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక స్థితిగతులను గుర్తించి వారికి అన్ని రంగాల్లో కూడా తగిన ప్రాధాన్యం కల్పించడానికి ఈ కులగణన అనే ప్రక్రియ దోహదం చేస్తుంది. విద్యా ఉద్యోగాలు, రాజకీయ రంగంలో తగిన అవకాశాలు కల్పించడం కూడా దీని ద్వారా మనకు సాధ్యమవుతుంది. ఇది జనాభా లెక్కల కంటే కూడా కీలకమైంది, అదేవిధంగా క్లిష్టమైంది కూడా. జనాభా లెక్కల్లో కులగణనను చేర్చడం రిజర్వేషన్ల నిర్ణయానికి, రాజకీయ ప్రాధాన్యానికి, సామాజిక న్యాయానికి కూడా ఇది దోహదపడుతుంది. అయితే కులగణన తర్వాత వివాదాలకు కూడా ఆస్కారం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తగిన ప్రాతినిధ్యం దక్కనటువంటి కులాలు గళమెత్తేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. తమకు అన్యాయం జరిగింది అని చెప్పేసి ప్రశ్నించేందుకు కూడా అవకాశం ఉంటుంది. అందుకే చెప్పాను, ఇది చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ కూడా. అందువల్ల కులగణన అన్నది ఒక రకంగా చాలా సున్నితమైనటువంటి అంశం. అందువల్ల దీన్ని అత్యంత జాగ్రత్తగా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశంలో తొలిసారిగా చేపడుతున్నటువంటి ప్రక్రియ, ఎప్పుడో స్వతంత్రానికి పూర్వం నిర్వహించారు ఈ కులగణనను. సో ఇక్కడ అప్రమత్తంగా ఉంటేనే కుల లెక్కలు అనేవి మనకు తెలుస్తాయి. అందరికీ సామాజిక న్యాయం అనేది కూడా జరుగుతుంది. అయితే దీనిని చాలా పకడ్బందీగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తించాలి, మరి ఎప్పటిలోగా కులగణనను చేస్తారు అన్న విషయంలో మాత్రం ఇక్కడ క్లారిటీ అన్నది లేదు. అయితే 3 నెలల తర్వాత చేస్తారా, నెక్స్ట్ ఇయర్ చేస్తారా, ఎప్పుడు చేస్తారా అన్న దానికి ఒక డేట్ అన్నది ఇక్కడ చెప్పట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా చాలా పకడ్బందీగా ఈ ప్రక్రియ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.